ఎంత పరాక్రమ కార్యాలు చేసే దేవుడు నీకుండగా కరువు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నరమాత్రుడిని ఎందుకు ఆశ్రయిస్తావు? మానవ మాతృడి దగ్గరికి ఎందుకు వెళ్తావు? పరాక్రమాలు, పరాక్రమ కార్యాలు జరిగించే ఎంత గొప్ప దేవుడు నీ దేవుడై ఉండగా చిన్న చిన్న వాటికి ఎందుకు కలత చెందుతావు? చిన్న చిన్న వాటికి ఎందుకు నువ్వు భయపడతావు? ఏదో జరిగిపోయినట్లుగా, జీవితం మునిగిపోయినట్లుగా, సర్వం కోల్పోయినట్లుగా చిన్న చిన్న వాటిగా ఎందుకు నువ్వు కలవరపడతావు? నీ దేవుడు 3 అడుగుల ప్రతిమ కాదు, 7 అడుగుల రాతి బొమ్మ కాదు, భూమి ఆకాశాలు పట్టజాలని ఈ మహాదేవుడు నీ బ్రతుకులో పరాక్రమ కార్యాలు జరిగించేవాడు. Praise the lord. తన పిల్లల విషయంలో ఎలా పరాక్రమ కార్యాలు జరిగిస్తాడో బైబిల్లో ఒక మాట.